మీర్పేట కుక్కర్ మర్డర్పై అనుమానాలెన్నో. గురుమూర్తి ఓ బాధ్యత గల దేశ సైనికుడు. దేశాన్ని కాపాడటానికి తన ప్రాణాలనైనా లెక్క చేయని ఓ సైనికుడు అనేది నిజం. సర్వీసు ముగిశాక ఓ ప్రైవేట్ సంస్థలో ప్రైవేటుగా ఉద్యోగం చేస్తున్నాడు. మాధవీలతతో 12 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఇద్దరు పిల్లలతో హాయిగా కాపురం చేసుకుంటున్నాడు అనేది బయటికి తెలిసిన నిజం. కానీ వారి మధ్యన జరుగుతున్న కోల్డ్ వార్ ఏమిటి, ఎందుకు అనేది ఎవ్వరికీ తెలియదు. ఒకసారి అనుమానంతో ఆమెను చంపాడంటారు. మరొకసారి అతనికి ఎవరో అమ్మాయితో అక్రమ సంబంధం ఉందని, అందుకే భార్య అడ్డు వస్తుందని చంపేశాడని కొన్నిసార్లు అంటున్నారు. అసలు జరిగిందేంటి వారిద్దరికి మాత్రమే తెలుసు. తెలిసిన ఇద్దరిలో ఒకరు ఈ లోకంలోనే లేరు. తెలిసిన వ్యక్తి అబద్ధాలు చెప్తున్నాడు. అతను చెప్పింది నిజమేనా? అసలు నమ్మటానికి వీలు లేకుండా చెప్తున్నాడు. మన నిజాలేంటి అనేది తెలుసుకోవాల్సింది కేవలం పోలీస్ యంత్రాంగం మాత్రమే. కేవలం సీసీ ఫుటేజ్లో దృశ్యాలు మాధవీలత లోనికి వెళ్ళినట్లుగా కనిపిస్తుంది, కానీ బయటికి వచ్చినట్లు ఎక్కడా ఆనవాలు లేవు. గురుమూర్తి మాత్రం బయటికి మాటిమాటికి పోయి రావటం గమనించారు. అదే అనుమానంతో ఆమెను చంపేశాడని అందరూ అనుకుంటున్నారు. మాధవీలత ఓ 50 కేజీల బరువుందని అనుకుందాం. బోన్సన్ని తీసేస్తే 40 కేజీల మాంసాన్ని ఎలా ఒక్కడు ముక్కలు ముక్కలుగా నరికి 13 సంవత్సరాలు కాపురం చేసి ఇద్దరి పిల్లలకు తల్లిని చేసిన వ్యక్తి ఎలా ఆమె శరీర భాగాలను వేరు చేసి కసాయి వాళ్ళని తలపించే విధంగా మాంసాన్ని ముక్కలు ముక్కలు ఎలా చేయగలిగాడు? వాటిని ఒక బకెట్లో వేసి హీటరు వేసి ఎందుకు ఉడికించాడు? తర్వాత 30-40 కేజీల మాంసాన్ని ఆ కుక్కర్లో ఎలా ఉడికించాడు? ఉడికించిన మాంసం ఎండటానికి ఇంత సమయం పడుతుందో అందరికీ తెలుసు. అపార్ట్మెంట్లో ఉన్న ఆ ఇంట్లో ఎండ ఎలా వచ్చింది, ఎలా ఎండిపోయింది, వాటిని ఎలా బూడిదగా కాల్చాడనేది ప్రశ్న. అది ఏ పక్క వారికి కూడా ఏ వినికిడి వినిపించకుండా అక్కడ ఏం జరుగుతుందో పక్క వాళ్ళకు కూడా తెలియని విధంగా ఎలా చేశాడు? ఇతను ఒక్కడే చేశాడా? ఎవరైనా ఇంకో వ్యక్తి అయినా ఉన్నాడా? అంత ధైర్యం గల వ్యక్తి ఇలా చేయగలడని అనుకుంటారు. కానీ ఒకే వ్యక్తి ఇంతగా చేయగలడని ఎవరు అనుకోరు.
తనతో కాపురం చేసిన భార్యను, పిల్లలకు తండ్రిని చేసిన భార్యను ఇంత కిరాతకంగా అతనొక్కడే చంపాడా? దీంట్లో ఇంకెవరైనా ఉన్నారా అనేది తెలవాల్సింది. ఇంతవరకు అతను చంపినట్లు సరైన సాక్ష్యం దొరకలేదు అంటున్నారు. మరి నిజమేంటి? ఆమె ఎక్కడికి వెళ్ళింది? బయటకు వచ్చినట్టు ఎందుకు కనిపించటం లేదు? ఇతనే నిజంగా చెప్పేవన్నీ నిజాలేనా? పోలీసులకు ఇంతవరకు ఒక్క క్లూ కూడా దొరకలేదు. అంత జాగ్రత్త పడ్డాడంటే అతని ఒక్కని వల్ల సాధ్యమే అయ్యే పనేనా? అతను చెప్పింది అబద్ధమే ఉండవచ్చు, లేదా నిజమే ఉండవచ్చు,
నాలుగైదు బండిలో.
లేదా పోలీసులను పెడదేవ పట్టించడానికి ఓ డ్రామా కూడా ఆడుతున్నాడో. ఎన్నో అనుమానాలు. అతను చెప్పిందంతా అబద్ధం. గొడవైనప్పుడు తాలి ముఖాన కొట్టిందని అబద్ధం చెప్పాడు. ఏ హిందూ స్త్రీ కూడా ఎంత గొడవైనా తన తాలిని తీసి ముఖాన కొట్టే పరిస్థితి తెచ్చుకోదు, చెయ్యదు. ఇతను అబద్ధాలు చెప్తున్నాడని మనకు తెలిసిపోతుంది. ఇతని ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని చెక్ చేస్తే కొన్ని విషయాలు తెలిసింది. అలానే మాధవీలత ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని దాంట్లో మనము క్లుప్తంగా పరిశీలిస్తే ఏమైనా తెలిసే అవకాశాలు ఉండవచ్చు. చివరికి ఈ కేసు ఏమైతుంది? అతను చెప్పిన నిజమేనా, అబద్ధాలా, లేకపోతే ఇంకెవరైనా దీంట్లో కలిసిపోయారా? ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం కేవలం పోలీసు వాళ్ళు మాత్రమే చేయగలరు.